ఉగాది బాగా చేశారా?
బాగానే చేసాం. పులిహోర చేశాను, పొంగల్ చేశాను.
ఆ,
మేము అయ్యేలేక ఏ పండగ వచ్చినా
ఆ, మీకు పొంగల్ కావాలే.
పొంగలి, దేవుడికేమో పొంగలి, పెద్దాళ్ళకి బట్టలు పెట్టాంగా వాళ్ళ అమ్మా నాన్నకి,
ఆహా. ఆ,
వాళ్ళకి కూడా పెట్టాలి పొంగలి, వడపప్పు, పానకం.
ఈ వారం పూర్ణాలు.
మామూలుగా అయితే ఇంకా శ్రావణ మాసం అట్టయితేనేమో పూర్ణాలు వండుతాము, శనగపప్పు వండి వండుతాం చూడు, అవి వండుకుంటాం ఎక్కువ.
ఆ, పూర్ణాలు.
గారె, ఏ పండుగ వచ్చినా ఎక్కువ అయ్యే
ఉమ్. పూర్ణాలు కట్టాల్సి అది.
పూర్ణాలు. సుకీలు సుకీలు అంటారు ఇక్కడ.
శ్రీరామని వారం వెయిట్
వచ్చే వచ్చే గురువారం.
వెయిట్ వైపు వారం శ్రీరామనా?
మీరేం వండుకుంటారు ఇక? పలావేనా ఇంకేమైనా వండుకుంటారా?
అలాగే.
ఇక అచ్చగా అదే
ఆ, బిర్యానీ
సేమియాలు సేమియాలు చేస్తారు కదా.
సేమ్యాలు చేస్తారు. ఆ,
సేమియాలు బారుగా చేసి, ఇదిగో ఇంత బారుగా చేసి మాకు తెచ్చిచ్చేవాళ్ళు అప్పట్లో సాయిబులు.
ఆ. అప్పుడు పట్టేవాళ్ళు, ఇప్పుడు పట్టడంలే కానీ.
ఇప్పుడు కూడా మా అమ్మాయి పెద్దమ్మాయి పెళ్ళి అయిన కాడి నుంచి ఒక అబ్బా ఒక అతను, అతని పేరు ఏందో మళ్ళీ మర్చిపోయాం.
ఆ,
నిన్న కూడా అంటుంది అమ్మ పలావ్ తెచ్చిచ్చాడు.
ఆ,
మా అమ్మాయి పెళ్ళి కూడా ఇచ్చింది అతనే.
ఆహా,
మా అమ్మాయి మీ అమ్మాయిని అంటే ఇయ్యండి, మా ఫ్రెండేను, బాగా చూసుకుంటారు అని.
ఆ.
ఇప్పుడు కూడా బాగుంటాడు అబ్బాయి. పండగ వచ్చిందంటే మాకు పలావ్ రావాల్సిందే అంటారు మా అమ్మాయి.
మాకు ఏదైనా నీసు కావాలా ముందు.
మటనా చికెనా?
ఏది ఇష్టమైన వాళ్ళు వాళ్ళు తెచ్చుకుంటారు.
అదేలే, ఏదో వండుకుంటే.
తొమ్మిది యాభై మటన్, తొమ్మిది వందల యాభై మటన్.
ఏంది కేజీయా? ఐదు వందలు ఆరు వందలు పోయిందా?
అది ఎప్పుడో పోయింది.
ఓ అమ్మ,
వెనకట్ల రేట్ తక్కువ.
చాలా పెరిగిందే మటన్కి.
ఇప్పుడేమ్మా చాలా రోజుల నుంచి ఎనిమిది వందలు,
చికెన్ తక్కువే కానీ మటనే మంచిది.
రెండు వందల ఎనభై చికెను, రెండు ఎనభై.
అయినా మా చికెన్ కంటే మటన్ మంచిదంటగా
మటనే మంచిది. మనము నలుగు పది నలుగురు ఉన్నోళ్ళు ఏం తెచ్చుకుంటున్నాం?
ఆరోగ్యానికి కానీ. అదేలే అదేలే. ఇటు నుంచి నేను కనిపిస్తున్నానా?
కనిపిస్తున్నాం.
మేము అది లేదు ఇది లేదు పూర్తిగా మానేసాను నేను అసలు.
తోట
ఏదో ఒక ముక్క అర ముక్క అలవాటు పడ్డాను చికెను, ఇంకా అసలు మానేసా ఇప్పుడు. ఆయన్ని తెచ్చుకోమంటే నువ్వు తినకుండా ఏందంటాడు. నేను తినకపోతే మళ్ళీ నేను మానేసా కదా. మధ్యలో నేర్చుకున్నదానేలే, పుట్ట పుట్టిన కాడి మా అమ్మ అలవాటు చేయలే. ఆమెకి చేదరంట అదంటే, ఆమె తినేది కాదు. మా నాన్న బాగా తినే మనిషి కూడా మానేశాడు ఆమె కోసం. పప్పు మామిడికాయ పచ్చడి నెయ్యి వేసుకుంటే కమ్మగా తినొచ్చు అనిపిస్తుంది నాకు.
అందరికి చూస్తున్నాను బాగా పెడుతున్నారు.
అదే ఇంక కొంచెం ఇంకొక ఐదు నిమిషాలు తీసేసి.
ఇది
అమ్మ మామూలుగా మీకు అట్లా ఇప్పుడు అదే అట్లా ఆయన చనిపోయాడు కదా మేస్త్రి ఆయన, ఇళ్ళకి వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆమెను పలకరియాలంటే ఏం తీసుకెళ్తారు మీకు
మేమేం తీసుకోవాలమ్మా?
మామూలుగా? అట్లా ఆమెను పలకరియాలంటే ఇప్పుడు మాకైతే మా ఇళ్ళల్లో స్వీట్ తెస్తారు, అందుకులే నేను నిన్ను అడుగుతుంది.
ఏమమ్మా, ఏమో.
మీకు ఎవరు పలకరించిన రారు, ఊరినే వస్తారా?
ఆ రోజు వచ్చిపోతారు అందరూ,
ఏ రోజు?
చనిపోయిన రోజు.
చనిపోయిన రోజు వస్తారమ్మా.
ఎప్పుడో ఒకరు పలకరియటానికి పోతారు కానీ
ఆ పోయిన వాళ్ళు ఏం తీసుకురారా స్వీట్ కానీ?
ఆహా, ఏం తీసుకెళ్ళరు.
మేము రేపు వచ్చి పలకరించేద్దామని అందుకు వాళ్ళని అడుగుదాం ఏం తీసుకెళ్తారు అని అడిగిన. అందుకే మా ఉద్దేశం అదే, మేము ఎవరైనా మా ఇళ్ళల్లో అయినా స్వీటే తీసుకెళ్తాం, చావింటికి స్వీటే మంచిది అంటారు.
ఆహా.
నువ్వు పెద్దదానివి కదా, నీకు తెలుసుదని అడుగుతున్నాను.
అదిగే మా అత్తమ్మ స్వీట్ తీసుకెళ్ళమంటుందిగా.
అదేలే మరి ఆ అమ్మాయి కూడా చూసి ఉంటుంది. ఇప్పుడు కనిపిస్తున్నానమ్మా నేను? చాలే, ఇక దీంతో అయిపోద్ది కొంచెం పోతే. మొన్న ఇట్లా కోసేది పెట్టుకోవాలా తెచ్చానే కానీ, సర్లే వాళ్ళు వద్దనుకుని కూడా మళ్ళీ రాము కదా ఇక పుట్లో. ఎప్పుడు కర్మ ఎప్పుడు వాళ్ళది?
శుక్రవారం.
ఆహా, నలభై రోజా?
నలభై రోజు, నాలుగు రోజులు తక్కువ చేస్తాం నలభై రోజులకి.
ఓహో, అదేలే, పద్ధతులన్నీ తేడా.
మా బాజీ देखो.
ఈ సన్నపిందంతా ఎప్పుడు రావాలో ఈ ఎండలకి,
బాగుంది
అసలు రావు ఎండలకి.
పైపు అంటే డిప్పులతో కాకుండా లావు పైపులు
ఆ అవకాశం ఏది ఇక్కడ?
బాగుంది అంతా. ఏం తెగుల్లాగా ఉంది ఆకంతా రాలిపోతుంది.
ఎక్కువ తెగులేనంట, మందు కొట్టాలంట. మొన్న ఎనభై చెట్లకు కొట్టినాక తగ్గిందంట, దీనికి కూడా కొట్టాలంటున్నాడు తెగులు.
అదే అదే అదేనంట తెగులు, ఆకురాలే తెగులు కొట్టాలి. ఎనభై శాతంకి కొట్టినాక కొంచెం తగ్గిందంట.
अंदर का फेंका देखता है बाहर पानी।
ఇవాళ వస్తారా వాళ్ళు కూడా కొరవ పోయిను?
ఏమమ్మ మరి వస్తారో రారో తెలీదు.
అదే అదే. ఎన్ని నిమిషాలు వచ్చింది? ఎన్ని నిమిషాలు వచ్చిందో చాలులే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. హాయ్ అండి, బాయ్.